అందరికీ నమస్కారం ఈ రోజు మనం ధనస్సు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం ధనసు రాశి వారికి మే పదో తేదీన శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను గనక గమనించినట్లయితే అండి రేపటి రోజున వీరిని దూరం పెట్టినటువంటి కొంతమంది వ్యక్తులు వీరి కాళ్ళ దగ్గరకు రాబోతున్నారనే చెప్పుకోవాలి మరి ఇంతకీ వీరిని దూరం పెట్టినటువంటి ఆ వ్యక్తులు ఎవరు తిరిగి మరలా వీరి జీవితంలోకి వారు ఎందుకు రావాలనుకుంటున్నారు అలాగే రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఎటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అలాగే మీ జీవితం రేపటి రోజు రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి అలాగే రేపటి రోజున మీరు ఏ దేవతారాధన చేసుకుంటే మీకు మనసుకు ప్రశాంతంగా ఉంటుందో తెలుసుకోండి మరి ధనుసు రాశి వారి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకుండా మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వీరు చాలా మంచి స్వభావాలు ఎవరికీ కూడా ఎటువంటి కీడును కూడా తలపెట్టరు అలాగే ఎవరినైనా కానీ అంటే ఏదైనా ఒక చిన్న తప్పు చేసినా కానీ వెంటనే వారిని మన్నించేస్తారండి అంటే మనసులో అంటే వారి మీద ఏ విధమైనటువంటి పగ కక్ష ఇలాంటివి లేకుండా మంచి స్వభావంతో ఉంటారు ఎదుటి వ్యక్తులను సంపూర్ణంగా వీరు అర్థం చేసుకుంటారు అలాగే వారికి కావలసినవన్నీ కూడా సహాయం చేయడంలో ఈ రాశి వాళ్ళు ముందే ఉంటారని చెప్పుకోవాలి వీరికి రేపటి రోజున నిజం చెప్పాలంటే పట్టిందల్లా బంగారంగా మారేటటువంటి రోజు వీరికి రేపటి అని చెప్పుకోవాలి ఎందుకంటే వీరు పడినటువంటి కష్టానికి శ్రమకు భగవంతుడు వీరికి ఒక మంచి వరాన్ని అయితే రేపటి రోజున ఇవ్వబోతున్నాడని చెప్పుకోవాలి ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మంచి మనసుకు వీరు చేసినటువంటి మంచి పనులకు భగవంతుడు ఒక గొప్ప అనుగ్రహాన్ని అయితే వీరికి కల్పించబోతున్నాడండి అలాగే వీరికి రేపటి రోజున ఇంకా చిన్నపాటి అంటే పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవండి చాలా మిశ్రమమైనటువంటి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు ఇక అలాగే ఈ రాశి వారికి అంటే చాలా రోజుల నుండి అండి ఇక మనకు పెద్ద పెద్ద పండితులే చెప్పడం అనేది జరుగుతుందండి ఎందుకంటే ఈ రాశి వారికి సుడి తిరగబోతుందనే చెప్పారు కాబట్టి ఇంకా నుండి మీకు అన్ని రకాలుగా అంటే మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పి చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అనేది అస్సలు లేదనమాట అంత అదృష్టం అనేది మీరు తప్పకుండా పొందబోతున్నారు అసలు మీకు పట్టినటువంటి ఆ అదృష్టం ఏమిటి ఆకస్మిక ధనప్రాప్తి కూడా మీ జీవితంలో కలగబోతుంది ముందుగా ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు ఊహించినటువంటి ధనం మీ చేతికి అందడం అది ఇప్పుడు ఉద్యోగం చేసేవారైతే ఆ ఉద్యోగంలో శాలరీ పెంచడం లేదంటే ఉద్యోగం నుండి ఇంకొంచెం పై స్థాయికి మీరు వెళ్ళడం ఇలాంటి ప్రమోషన్స్ రావడం లేదంటే ఎక్కడన్నా మీకు నచ్చని దగ్గరకు మీకు ట్రాన్స్ఫర్ అవ్వడం కావచ్చు మీ యజమాని మిమ్మల్ని మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీ యొక్క తెలివితేటలను మీ టాలెంట్ను గుర్తించి వాళ్ళు మిమ్మల్ని నలుగురిలో పోగట్టం అలాగే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క కష్టాన్ని చక్కగా అర్థం చేసుకొని మీ యొక్క ప్రేమను అర్థం చేసుకొని కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా మారడం ఈ విధంగా అంటే అంతకుముందు కాస్త కోస్తో ఏమైనా గొడవలు కానీ ఉన్నా కానీ మీ యొక్క విలువ అనేది పూర్తిగా కొంతమందికి కూడా అర్థమవుతుందండి ఎందుకంటే మీకు అంటే మీకు ఉన్నటువంటి అలాగే మీరు చేసేటటువంటి సహాయానికి కొంతమంది ఎవరైతే అంటే కుటుంబ సభ్యులు కావచ్చు బంధువర్గం కావచ్చు స్నేహితులు కావచ్చు లేదంటే ఇరుగు పొరుగు వారే కావచ్చు అండి లేదంటే ఉద్యోగంలో మీ పక్కనే ఉంటూ మీతో అంటే మీతో ప్రతిరోజు కూడా కలిసి పనిచేసే వాళ్ళే మిమ్మల్ని చాలా రోజుల నుండి అంటే మీరు ప్రతి విషయాన్ని వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు ప్రతిదీ కూడా వారితో పంచుకుంటూ ఉంటారు ఇలా మీరు ఏది కూడా కళ్ళకప్పడం లేకుండా అందరితో సమానంగా ఆనందంగా మీరు ఉంటారు కానీ ఎదుటి వ్యక్తులు అలా తీసుకోరు కదండి ఎందుకంటే మనకేదైనా ఒక వన్ పర్సెంట్ మంచి జరిగినా కూడా అయ్యో వీడికి మంచి జరిగిందా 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 అని అనుకుంటూనే ఉంటారు తప్ప వాళ్ళకు కూడా అంటే భగవంతుడు యొక్క అనుగ్రహం వలన వీరు చక్కగా ఒక మంచి పొజిషన్లోకి వచ్చాడులే పోనీలే చాలా రోజుల నుండి కష్టపడ్డాడని చెప్పి అనుకోరండి వీరికి ఎలా వచ్చిందా అని ఇలా నిద్ర పోరు అనమాట అంటే డైజెస్ట్ అవ్వదు వాళ్ళకు అలాంటి వ్యక్తులు కూడా మీరంటే ఏంటి అసలు మీరు మీ యొక్క కష్టం ఏమిటి నిజంగా మీరు ఎంత కష్టపడ్డారు అనేటటువంటి విషయాన్ని వారు రేపటి రోజున తెలుసుకుంటారు ఊరికే ఏది కూడా ఎవరికి రాదండి ఎంతో కొంత కష్టం అయితే చేసే ఉంటారు దాని వెనుక అంటే వారు చేసినటువంటి కష్టం అనేది ఊరికే పోదు కాబట్టి ఒక ప్రతిఫలం అనేది భగవంతుడు మీకు ఇచ్చాడంటే అది ఊరికే ఇవ్వడు అంటే అంతకుముందు మీరు ఏదైనా కష్టపడి ఉండవచ్చు లేదంటే ఇంకా మీరు మంచి మంచి పనులు చేయడం వలన ఆ యొక్క ఫలితాలన్నీ కూడా మంచి ఫలితాలన్నీ కూడా మీకు ఒక అదృష్టంగా భగవంతుడు ఒకేసారి అయితే అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడండి అలా ఆ అనుగ్రహ వర్షాన్ని ఇక ఆగిపోయేంత వరకు కాకుండా మన జీవితాంతం కూడా మనము అంటే మనం బ్రతికి కాలం సంతోషంగా ఉండే విధంగా ఆ అనుగ్రహ వర్షం తప్పకుండా కురిపిస్తూనే ఉంటాడు భగవంతుడు మరి ఏదైనా కానీ ఇప్పుడు మనకు ఒక దాంట్లో లాభం వచ్చింది అనుకోండి ఆ లాభం అనేది మనం చాలా రోజుల నుండి కష్టపడితే తప్ప రాదండి మరి ఆ లాభం అలాగే వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మనకు మాత్రం ఏం సంతోషంగా ఉంటుందో చెప్పండి అది అలా కొనసాగుతూ ఉండాలి ఆ కొనసాగుతూ ఉండాలని చెప్పి మనం కూడా ఊరికే ఉండకూడదండి మనం చేయాల్సినటువంటి కష్టం మనం చేయాలి మిగతాదంతా కూడా భగవంతుడు విడిచిపెట్టాలి అప్పుడే ప్రతిఫలం అనేది దక్కుతుంది ఆ విధంగా ఎప్పటి నుండో మీరు చేసినటువంటి కష్టానికి భగవంతుడు ఒక మంచి ప్రతిఫలం అయితే మీకు ఇవ్వబోతున్నాడనే చెప్పుకోవాలి తద్వారా మీతో ఉన్నటువంటి ఎవరైతే మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు మీకు దూరమైనటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు మీకు వచ్చినటువంటి మంచి స్థాయి గుర్తింపు వాళ్లకు తెలుస్తుంది తెలుసుకొని మరలా మీ దగ్గరకైతే రాబోతున్నారు ఎవరైతే మీ నుండి దూరం అయ్యారో ఆ ఇంక వీడు ఎందుకు పనికిరాడలే వీడి వల్ల మనకి ఏం అవసరం ఉందలే అని చెప్పేసి ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తులే రేపటి రోజున మీ దగ్గరకు వచ్చి నిజంగా మీ విలువ అలాగే మీరు చేసినటువంటి కష్టం ఇంతదా మీ ఊరికే రాలేదండి ఏది కూడా అని చెప్పి వాళ్ళంతటి వాళ్ళ నోట్లో నుండి ఆ మాట రావడం వలన మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారండి అలాగే కావాలని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఎలా అయితే దూరం పెట్టారో ఆ నిజం కూడా మీకు తెలుస్తుంది అంటే ఇన్ని రోజులు కూడా మీరు వాళ్ళతో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారే అనుకోండి వాళ్ళే కావాలని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టారని మీకు తెలియదు అనమాట అయితే రేపటి రోజున ఏంటంటే ఆ విషయాన్ని మీరు తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు ఇలా ఉంటారు ఆ మనుషులు నిజంగా ఏదైనా మన దగ్గర ఒక వస్తువు కానీ లేదంటే మన దగ్గర ఒక స్థాయి కానీ ఉంటేనే కదా మనుషులు లేకపోతే మనని అసలు పట్టించుకోరా ఇలా ఉన్నారేంట్రా బాబు అని చెప్పి రేపటి రోజున మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి ఆ నిజం తెలుసుకున్న తర్వాత తర్వాత అప్పటి నుండి మీరు తెలుసుకుంటారు అతి మంచితనంగా కాకుండా ఎవరితో ఎలా ఉండాలి ఎంతవరకు ఉండాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకొని అప్పటి నుండి రేపటి నుంచి చాలా అంటే చాలా మంచి మంచి విషయాలను అయితే రేపటి రోజున తెలుసుకోబోతారు అలాగే మీ కుటుంబంలో కూడా అంటే కొంతమంది మీకు ముందే చెప్పి ఉంటారండి ఇలాంటి విషయాలన్నీ కూడా ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు అలాగే ఎవరికి కూడా సహాయం చేయాలి కానీ అతిగా ఎవరికీ కూడా ఎటువంటి సహాయాన్ని చేయవద్దు మనకు లేకుండా ఎవరికి కూడా ఇవ్వమని చెప్పి భగవంతుడు కూడా చెప్పడు కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకో అని చెప్పి కుటుంబ సభ్యులు మీకు ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా వాళ్ళ మాటలు కూడా మీరు వినకుండా ఎంతో మందికి సహాయం చేసి నష్టపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి కాబట్టి మీరు చేసినటువంటి ఏ ఒక్క మంచి పని కూడా అయితే వృధాగా పోనివ్వడండి ఎందుకంటే ఏది చేసినా కూడా మంచి అయినా చెడైనా మనల్ని వెతుక్కుంటూ వస్తుందని అంటారు కదా అలాగే మీ మంచితనాన్ని మీకు చక్కగా రిటర్న్ గిఫ్ట్ అనేది భగవంతుడు అయితే మీకు రేపటి రోజున ఇవ్వబోతున్నాడనే చెప్పుకోవాలి మీ మీ రీత్యా అలాగే ఇంకా మీ యొక్క వ్యాపారపరంగా కానీ ఏదైతే మీ వృత్తికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున మంచి విజయాన్ని అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి ఇంకా అలాగే మీ చేతి నిండా కూడా ధనం అంటే అండి ఏదో కోట్లు వచ్చి పడతాయని కాదండి మీ చేతికి సరిపడా ధనం అయితే మీ చేతికి అందుతుంది అంటే మీ అవసరానికి సరిపడా ధనం అయితే రేపటి రోజున మీకు నిండుగా ఉంటుంది ఒకరికి అప్పిచ్చే స్థాయికి కానీ లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును కొంచెం జాగ్రత్త చేసుకునేటటువంటి విధంగా మీ చేతిలో అయితే డబ్బు అయితే ఉంటుంది ఇంకా que okay, ya అంటే వ్యాపారానికి సంబంధించిన వారు చాలా రోజుల నుండి చాలా అంటే చాలా నష్టపోయినటువంటి వారు కూడా రేపటి రోజున మంచి లాభాన్ని అయితే చూడబోతున్నారండి అలాగే కోర్టు సమస్యలకు కోర్టు చుట్టూ తిరిగి తిరిగి ఎవరైతే అలిసిపోయి ఇక మాకు ఆ సమస్య వలన ఎలాంటి ఫలితం రాదు అని చెప్పి ఎవరైతే నిరాశపోయి ఉంటారో అలాంటి వారికి కూడా రేపటి రోజున ఆశ్చర్యపరిచేటటువంటి ఒక మంచి న్యూస్ అయితే మీకు సంబంధించి అంటే మీకు మీకు మీకుగా మీకు మంచి శుభవార్తగా మీరు వినాలనుకున్నటువంటి రిసీవ్ చేసుకోవాలన్నటువంటి వార్తను రేపటి రోజున ఈ యొక్క కోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లో అయితే రేపటి రోజున మీకు వింటారనే చెప్పుకోవాలి ఇలాగే రాజకీయ పరంగా సినీ రంగ ప్రవేశానికి ఇలా ఎవరైతే ట్రై చేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా ఒక అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అండి ఇక ఈ విధంగా అయితే ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కొన్ని అంటే మీరు ఊహించినటువంటి ఫలితాలు రేపటి రోజున అయితే మీకు దక్కబోతున్నాయి అలాగే ఎవరైతే విద్యార్థులు అంటే చక్కగా ఈ యొక్క పరీక్షలు అన్నీ కూడా రాసేసి మార్క్స్ అన్నీ కూడా చక్కగా వచ్చేసి వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ స్టడీస్ అవి కొనసాగించాలని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళకు కూడా చక్కగా వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి వీసాకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు అయితే వింటారనే చెప్పుకోవాలి ఇక అలాగే కుటుంబంతో కలిసి చక్కగా రేపటి రోజున మీరైతే ఆనందంగా గడపబోతున్నారండి అలాగే ఇంకా దేవాలయ దర్శనాలు చేస్తారు మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా అయితే రేపటి రోజున ఉండబోతున్నాయండి కాబట్టి రేపటి రోజున శని త్రయోదశి కాబట్టి ఈ రాత్రి వారు శని భగవానుడి యొక్క ఆరాధన చేసుకోండి చాలా చక్కగా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం అంతవరకు నమస్కారం